హాయ్ ఫ్రెండ్స్, చూడండి రామప్పలో ఉన్న శిథిలావస్థలో ఉన్న టెంపుల్లలో ఇది ఒక టెంపుల్. ఇది చూడండి, మొత్తం క్రాక్స్ వచ్చి బండలే పగిలిపోయి ఉన్నాయి ఇవి. చూడండి, అప్పట్లో ఈ సున్నపు రాయి, సున్నం వాటితో చూడండి ఈ ఆర్కిటెక్చర్ స్టైల్ చూడండి. చూడండి ఇది లోపల వైపు ఇన్సైడ్ స్టైల్ చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇదంతా అల్లావుద్దీన్ ఖిల్జీ టైంలో ముస్లిం దాడుల వల్ల అంతా కూల్చివేయబడ్డది. ఇది పేల్చేశారు. ఇది కావాలని దానంతట అదే పగిలింది కాదు, దీన్ని అప్పుడు కూల్చేశారు. అంటే అప్పట్లో ముస్లింల దండయాత్రలలో హిందూ టెంపుల్ల మీద చాలా రకాల దాడులు జరిగాయి. చూడండి, దీనిపైన కూడా అంతా కరెక్ట్ షేప్ లేకుండా అయిపోయింది. చూడండి ఎలా పగిలిపోయింది మొత్తం, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఇలా పగిలాయంటే వీటికి వావ్. అసలు చూడండి ఇన్సైడ్ ఎంత బాగుందో. నంది ఉంది, నంది మ్యాక్సిమం నందుల్ని కూడా పగలగొట్టేస్తారు, కానీ నంది చూడండి ఎంత ప్యూర్గా ఉందో. చెవులు మాత్రమే కట్ చేశారు. అస్సలు ఎంత బాగుందో చూడండి. ఈ ఆర్కిటెక్చర్ చూడండి, ఇన్సైడ్ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. ఈ యొక్క చూడండి దీన్ని కూడా ఎంత బాగా చెక్కారు చూడండి. మొత్తం మైక్రో మైక్రో లెవెల్లో కూడా డిజైన్ ఉంది చూడండి, గొలుసు కట్టులాగా ఒక చైన్ ఫార్మేషన్. ఇదంతా ఒకటే స్టోన్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఇక్కడ చూడండి, ఒక రాయి లోపల ఇలాంటి డిజైన్ చెక్కారు చూడండి. దేవతామూర్తుల యొక్క విగ్రహాలు ఇవి చెక్కింది. ఒక stone by stone, stone by stone ఇలా పేర్చారు చూడండి. వీటిని ఎవరు పట్టించుకోవట్లేరు ప్రజెంట్ అయితే. చూడండి కొంచెం బెండ్ అయింది పోల్ చూడండి, యాంగిల్గా లోపలికి బెండ్ అయిపోయింది వెయిట్ వల్ల ఇలా ఉంది. లోపల దీన్ని కూడా పూర్తిగా తవ్వేశారు చూడండి. అసలు ఎంత బాగుందో ఆర్కిటెక్చర్ చూడండి. ఇక్కడ నాట్యగత్తె, తర్వాత డ్రమ్ ప్లేయర్, ఇక్కడ ఒక నాట్యగత్తె, ఇక్కడ ఈ యొక్క హనుమంతుని షేప్లో ఉన్నది చూడండి. ఇది వెనక తోక, హనుమంతుడు ఏదో పట్టుకున్నట్టు. ఇక్కడ నాట్యగత్తె, సేమ్ ఇక్కడ నాట్యగత్తె. ఇవన్నీ మన కల్చర్ని, మన హిందూ కల్చర్ని, మన ట్రెడిషన్ని ఫర్దర్ జనరేషన్స్కి తెలియకుండా, దాని యొక్క ఆనవాళ్ళు కూడా లేకుండా అంతా కట్ చేశారు. అంతా నాట్యగత్తె. ఇక్కడ ఇక్కడ నాట్యగత్తె, ఇక్కడ drum player, lady drum players, lady నాట్యగత్తె. ఇక్కడ కూడా ఒక ప్లేయర్ చూడండి, ఎలా ఎంత మైక్రో లెవెల్లో ఉందో ఇదంతా.